హాయ్ అండి, welcome to Donempudi vlogs. ఈరోజు వీడియోలో ఉగ్గు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చెప్తాను చూడండి. మూడు కప్పుల బియ్యం తీసుకోండి. తర్వాత అదే కప్పుతోటి పచ్చ పెసర్లు, మినప్పప్పు, కందిపప్పు, ఎర్ర కందిపప్పు, పెసరపప్పు. పెసరపప్పు అంటే చాలామంది సాయిపప్పు అని కూడా అంటారు. అలాగే పచ్చెనగపప్పు, అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పు రాగులు తీసుకోండి. ఇంతవరకు సిక్స్ టు నైన్ మంత్స్ వాళ్ళు పిల్లలకి పెట్టాలి అనుకున్న వాళ్ళు ఇంతవరకే ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోండి. తర్వాత నైన్ నుంచి స్టార్ట్ చేసేవాళ్ళు హాఫ్ కప్పు పల్లీలు, అలాగే బాదం పప్పు, మీ జీడిపప్పు కూడా యాడ్ చేసుకొని బాగా ఒక రెండు మూడు సార్లు కంటే ఎక్కువ సార్లు కడిగి ఎండ బాగా ఉన్న టైంలో మాత్రమే ఆరపోయండి. ఎందుకు ఎండ బాగా ఉన్నప్పుడే అని చెప్తున్నాను అంటే, ఫ్యాన్ కింద పడితే ఈ పప్పులు అనేవి సరిగ్గా ఆరవు, అలాగే ఫ్రై చేసేటప్పుడు కూడా సరిగ్గా వేగవు. మిక్సీ పట్టినప్పుడు ఏమవుతుందంటే పప్పు అనేది ఈ పిండి అంతా తొందరగా పాడైపోయే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే సిక్స్ మంత్స్ నుంచి స్టార్ట్ చేసే వాళ్ళు డైలీ ఒక ఫ్రూట్ టేస్ట్ అనేది ఇంట్రొడ్యూస్ చేస్తూ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మీరు ఏదైనా ఇలాంటివి చేసి పెట్టాలి అనుకున్నప్పుడు ఒకసారి డాక్టర్ని మాత్రం కన్సల్ట్ చేయడం చాలా బెటర్ అండి. ఎందుకంటే బేబీ అనేది చాలా డిఫరెన్సెస్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మా పాప ఒకలా ఉండొచ్చు, వేరే వాళ్ళ పిల్లలు ఒకలా ఉండొచ్చు. కాబట్టి వాళ్ళు ఇచ్చే టైం షీట్ని బట్టి అలాగే వాళ్ళు సజెస్ట్ చేసే ఫుడ్ని మాత్రమే పెట్టడానికి ట్రై చేయండి. చాలామంది పిల్లల్లో సొంగ ఎక్కువగా కారుతూ ఉంటే అదొక ఇదిగా ఫీల్ అవుతూ ఉంటారు. నేను అడిగిన డౌట్ కూడా అదే, అదో పెద్ద తప్పులా చూస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే మన బేబీ సాలిడ్స్ తినడానికి రెడీ అవుతుంది అంట. సో దాన్ని పెద్ద తప్పులాగా చూసి మాత్రం అందరినీ ఇన్సల్ట్ చేసి మాత్రం మాట్లాడకండి. పిల్లలంటే ఏ తల్లికైనా కోపం వస్తుంది. So thanks for watching.